హలో అందరికీ, welcome back to my channel. Thumbnail చూసే ఉంటారు కదా, నేనైతే కొబ్బరి చట్నీ ఫస్ట్ టైం చేశానండి. అంటే ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. అయితే ఫస్ట్గా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి తర్వాత పచ్చి శనగపప్పు, జీలకర్ర, పెసరపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే పోపు కదా తొందరగా మాడిపోతుంది. నేను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నందుకు నాకు కొంచెం కొద్దిగా అయితే కలర్ అయితే చేంజ్ అయింది. ఇవి ఇలా వేగిన తర్వాత కొంచెం దానిలోకి పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి రెండు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయ్యాక మనం ఏమైతే కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నామో ఆ కొబ్బరి కూడా వేసి ఆ కొబ్బరిని బాగా వేగనిచ్చుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా అయింది కొబ్బరి చట్నీ మాత్రం. నేను అసలు పిల్లలు తింటారో లేదో అని అనుకున్నా, కానీ వేడివేడి అన్నంలో తింటే అసలు దాన్ని టేస్టే చెప్పొద్దు, చాలా అంటే చాలా బాగా కుదిరింది. నేను ఫస్ట్ టైమే చేశాను కానీ ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదు. ఈ కొబ్బరిని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. అలాగని ఓ ఫైవ్ సిక్స్ మినిట్స్ అలాగా ఏం పెట్టొద్దు, ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు, మనకు టేస్ట్కి సరిపడా చింతపండు వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం కారం అనేది తెలీదు, చాలా బాగుంటుంది. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కొబ్బరి చట్నీ. నిజం చెప్తున్నా, నేనైతే నార్మల్గా కొంచెం పచ్చి కొబ్బరి కాబట్టి కొబ్బరి కొబ్బరి కొంచెం పచ్చి పచ్చి ఉంటుందేమో అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది. నాకు చెప్పడం మర్చిపోయాను, చూసారు కదా ఇక్కడ నేనైతే సాల్ట్ వేసాను, మర్చిపోయాను కాబట్టి మళ్ళీ చెప్తున్నా, సాల్ట్ వేసుకోవడం మాత్రం మీరు మర్చిపోకండి ఒకవేళ చేస్తే. ఇదంతా వేగిన తర్వాత మొత్తం కుక్ అయిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ పట్టుకొని తింటే దాని టేస్ట్ చెప్పొద్దండి అసలు. మీరు నిజం చెప్తున్నా, నేనైతే ఫస్ట్ టైం తిన్న కొబ్బరి చట్నీ కానీ ఇంత బాగా కుదురుతుంది, ఇంత బాగా వస్తుందని నేను అస్సలు నమ్మ నేనైతే నమ్మలేదు. అందరూ అంటారు కదా కొబ్బరి చట్నీ కొబ్బరి చట్నీ అని, నార్మల్గా అయితే నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి నాకు కొంచెం ఆ ఫ్లేవర్ వచ్చి అది చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.